Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వైసీపీ పాపాల పనులు ప్రజలకు శాపాలు, ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్. గత ఐదేళ్ల వైసీపీ నాయకుల పాపాల పనులు ప్రజలకు శాపాలుగా మారాయని Rajahmundry సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ విమర్శించారు. ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు నగరపాలక సంస్థ కమిషనర్ రాహుల్ మీనా కూటమి నాయకులతో కలిసి రివర్ ఫ్రంట్ పనులు పరిశీలించారు. అనంతరం పుష్కర్ ఘాట్ దేవీ చౌక్లో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో వేసిన రాళ్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ గత ఎన్నికల ముందు కూటమి నాయకులతో ప్రచారానికి వెళితే ప్రజలు, వ్యాపారులు ఏకేసీ కాలేజ్ రోడ్డులో హ్యాపీ స్ట్రీట్ తొలగించాలని, మెయిన్ రోడ్డులో సెంట్రల్ లైటింగ్ స్తంభాలు తీసివేయాలని, దేవీ చౌక్ పుష్కర్ ఘాట్లో రాళ్లపై రోడ్డు వేయాలని అడిగారని, ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే లైట్లు, హ్యాపీ స్ట్రీట్ తొలగించామని, ఈ రాళ్ల విషయంలో విజిలెన్స్ విచారణ జరిగిందని, త్వరలో వీటికి మోక్షం కలుగుతుందని అన్నారు. రివర్ ఫ్రంట్ పనులు పూర్తవుతాయని, ఈ ప్రాంతం మంచి టూరిస్ట్ హబ్గా మారుతోందని, ప్రజలు కుటుంబాలతో ఇక్కడకు వచ్చి ఆస్వాదిస్తారని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Connecting bridge. Zero Hyderabad. Main road ask for underground pipeline.
Same sir,
The underground pipeline doesn't cost much, sir. Cost around like uh, clear.
By irrigation. Has to be by irrigation.
ఒకసారి
Sir, ఇది టోటల్గా ninety metres long long anything అంటే depth of pile pile cap sir. Pile cap twenty metres point sir.
Whatever maybe
అక్కడికి వస్తాను.
తీసేమని తీసేసి దేవి చౌక్ దగ్గర
కింద ఏముంది? కింద సీసీ
కింద
I think the lane will require.
it is leading many many people to fall. చాలా మంది కోఆర్డినేట్ చేసుకొని వారు Last time వచ్చిన ఇష్యూస్ ఏంటి అమ్మా? నువ్వు ఈ షాప్లోనే ఉంటావు కదా, రోజు ఉంటావు. క్రౌడ్గా జారిపోవడం, ఈ బళ్ళు మీద ఊగిపోవడాలు, పది నుంచి పదిహేను మంది రోజు స్కిడ్ అయి పడుతుంటారు ప్రతిరోజు.
ఇక్కడే
వర్షాకాలం అయితే బ్యాక్ స్ట్రెయిన్ అయిపోతుంది.
ఇక్కడ చేశారు, అక్కడ చేశారు కదా హెచ్ దాకా.
ఇక్కడ దాకే చేసేస్తారు లోపలికి.
ఇది అక్కడ కూడా ఉంది కదా కాబుల్ స్టోన్స్.
అంటే కారు బైక్ ఉందా కమిషనర్ బైక్?
ఈరోజు మనం అది ఎమ్మెల్యే గారు తర్వాత అదర్ రిప్రజెంటేటివ్తో పాటు ఇక్కడ ప్రామినేజ్ ఏరియా విజిట్ చేసాము. సో ఈ ప్లేస్లో ఒక మంచి పబ్లిక్ గురించి అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ మీటర్ స్ట్రెచ్లో ఆల్రెడీ వన్ వర్క్ జరుగుతుంది. ట్వంటీ టూ క్రోర్కి ఖర్చు పెట్టి ఇది ఫేజ్ వన్లో ఫస్ట్ పబ్లిక్కే పబ్లిక్ స్పేస్ లాగా అట్ the same level అదే సిన్స్ మెయిన్ జంక్షన్ లాగా ఉంది కూడా. It will be giving a very good view. అదే rail and road cum bridge ఉంది. సో అదే బ్యాక్ డ్రాప్లో మనకి అదే వస్తుంది. ఆ తర్వాత స్టేజ్ కూడా అవుతుంది. ఇక్కడే స్టేజ్ రెడీ చేస్తే పబ్లిక్ నార్మల్గా ఎవ్రీ మంత్ ఎవ్రీ వీక్ లాగా we can plan some అదే కల్చరల్ ఈవెంట్స్ అక్కడే అలాగా స్పేస్ వస్తుంది. తర్వాత ప్రతి ఒక్క ఆ, అన్ని ప్లేసెస్లో రెగ్యులర్ స్పేసెస్ తర్వాత every ten meters fifteen మీటర్స్లో మనం అదే బెంచెస్ కూడా పెట్టి పెడతాము. సో that పబ్లిక్కి కూర్చోడానికి ఈజీగా టైం స్పెండ్ చేయడానికి ఇక్కడ ఓపెన్ రివర్ వ్యూలో అదే స్పేస్ వస్తుంది. So this will becoming a very good cultural spot for all the public. ఇది మనం టైం లైన్ పెట్టి అదే మార్చ్ కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తున్నాము. సో ఆర్ఎంసీ తర్వాత ఇది ఫేజ్ వన్ ప్రాజెక్ట్లో ఇది ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్ స్ట్రెచ్గా వర్క్ జరుగుతుంది.
వైఎస్ఆర్సిపి ప్రభుత్వ పరిపాలన సమయంలో మేము ఎన్డీఏ కూటమి ఎన్నికలకి వెళ్ళినప్పుడు మూడు ప్రధానంగా అడిగేవారు అడిగేవారు చాలా అడిగేవారు. మూడు ప్రధానంగా అడిగారు. అంటే మేము వెమ్మటనే మా చేతిలో చేయగలిగేవి. ఏకేసీ కాలేజ్ దగ్గర హ్యాపీ స్ట్రీట్ తీయమన్నారు, మెయిన్ రోడ్లో సెంట్రల్ లైటింగ్ తీయమన్నారు, మూడవది దేవి చౌక్ పుష్కర్ ఘాట్ని రాళ్ళు తీయమన్నారు. విజిలెన్స్ ఎంక్వైరీ చేసాం. పుష్కర్ ఘాటు దేవి చౌక్ విజిలెన్స్ ఎంక్వైరీ రిపోర్ట్ అయ్యింది, వాళ్ళు వెరిఫికేషన్ అయ్యింది. కాబట్టి ఇప్పుడు మీరు రోడ్లు ఏ చేసేసుకోవచ్చు అన్నారు. కమిషనర్ గారు, నేను, జనసేన ఇన్ఛార్జ్ గారు, తెలుగుదేశం మా కుటుంబ సభ్యులు, కూటమి కుటుంబ సభ్యులు అందరూ ఇక్కడికి వచ్చాం. కూటమి నిర్ణయం తీసుకుంది. అతి దగ్గరలో పుష్కర్ ఘాటు దేవి చౌక్లో రాళ్ళు తీసేసి, రాళ్ళు తీయడమా లేదా రాళ్ళ మీదే లే లే చేయడమా, ఏది అనుకువగా ఉంటుందో ఆ కార్యక్రమం చేసి దీనికి శాశ్వత పరిష్కారం చూపించబోతున్నామని ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.